వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం రుద్రారం గ్రామంలో ఓ ప్రజాప్రతినిధి ఇంట్లో భారీ ఎత్తున బంగారం చోరీ జరిగిన సంఘటన తాండూర్ నియోజకవర్గంలో కలకలం రేపింది. స్థానిక ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మారెడ్డి తమ్ముడు గోపాల్ రెడ్డి మాజీ ఎంపీపీ ఇంట్లో చోరీ జరిగినట్లుగా గుర్తించారు. శ్రావణ మాసంని పురస్కరించుకుని కుటుంబ సమేతంగా గోపాల్ రెడ్డి వాళ్ల ఇంటి దేవుడైన యాదగిరి గుట్టకు వెళ్లారు. తిరిగి అర్ధరాత్రి పన్నెండు తర్వాత తమ గ్రామాన్ని చేరుకున్న గోపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటిపై భాగంలో ఓ గది తెరిచి ఉండటాన్ని గుర్తించారు. దీంతో కుటుంబ సభ్యులు బీరువాను పరిశీలించారు. అందులో ఉన్న బంగారం కనిపించలేదు. ఈ విషయాన్ని స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. పెద్దేముల్ మండల పోలీసులు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో పరిశీలించారు. దొంగతనం జరిగినట్లుగా గుర్తించిన పోలీసులు శుక్రవారం ఉదయం డాగ్ స్క్వాడ్, క్లూ టీంలను రంగంలోకి దించి.